హలో అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీ బుధవారం రోజు హనుమత్ వ్రతం అవుతుంది. హనుమత్ వ్రతం సందర్భంగా ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు, ఎదుటివారి ఏడుపు, నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి సకల శుభాలు కలిగింపజేసేలా హనుమంతుణ్ణి ఏ విధంగా పూజించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసం శుక్లపక్షం త్రయోదశి తిథి నాడు హనుమత్ వ్రతాన్ని ఆచరించాలి. మార్గశిర మాసం శుక్లపక్షం త్రయోదశి తిథి నాడు ఆంజనేయ స్వామి లంకా నగరంలో ఉన్న సీతాదేవిని మొదటగా దర్శించుకున్న రోజు. అందువల్లనే ఈ రోజుని హనుమత్ వ్రతంగా ఆంజనేయ స్వామిని పూజిస్తాం. ఈ హనుమత్ వ్రతం రోజు ఇంకో ప్రత్యేకమైన పూజ కూడా ఉంటుంది. అదే వాలాగ్రి పూజ అంటారు. హనుమత్ వాలాగ్రి పూజ చేయడం వల్ల కనుదృష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, వాస్తు దోషాలు, నరదృష్టి, శత్రువులు మిత్రులుగా మారడం, ఇంకా బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఏమైనా చేస్తే అవి కూడా తొలగిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. సో ఆ పూజ ఎలా చేసుకోవాలనేది నేను చివరిలో చెప్తాను. సో తప్పకుండా చివరి వరకు చూడండి. ముందుగా హనుమత్ వ్రతం ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. హనుమాన్కి వడమాల సమర్పించడం, అప్పాల మాల సమర్పించడం మనందరికీ తెలిసిందే. ఇలా సమర్పించడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. అందుకే ఇక్కడ నేను హనుమాన్ కోసమని వడమాలని సిద్ధం చేస్తున్నాను. ఇరవై ఒకటి కానీ పదకొండు కానీ ఇలా మీకు వీలైన సంఖ్యలో వడలను, అప్పాలను తీసుకొని ఒక మాలగా తయారు చేయండి. ఒక తెల్లని దారం తీసుకొని దానికి పసుపు రాసి ఆ దారానికి మనం అప్పాలను, వడలను మాలగా గుచ్చాలి. నేను ఇక్కడ రెండింటిని కలిపి ఒకటే మాలగా గుచ్చుతున్నాను. మీరు కావాలంటే రెండు విడివిడిగా మాలలు సిద్ధం చేసుకోవచ్చు. ఈ మాలను స్వామికి సమర్పించిన తర్వాత, పూజ పూర్తయిన తర్వాత ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలా తినడం వల్లే గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. సో తప్పకుండా పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఈ మాలలో ఉన్న వడలను, అప్పాలను ప్రసాదంగా స్వీకరించండి. ఇంకో ముఖ్యమైన మాల కూడా హనుమంతునికి సమర్పిస్తాం. అదే తమలపాకుల మాల. ఆంజనేయ స్వామి పూజ తమలపాకులు లేకుండా అసలు పూర్తే కాదు. ఖచ్చితంగా ఈరోజు తమలపాకుల మాల వేయడం, తమలపాకులపై శ్రీరామనామం రాసి వాటితో అష్టోత్తర శతనామావళి పూజ చేయడం, లేదా నార్మల్గా తమలపాకులతో పూజ చేసుకోవడం తప్పకుండా చేయాల్సింది. నేనైతే ఇక్కడ తమలపాకులను మాలగా గుచ్చి హనుమాన్కి సమర్పించాను. ఒకవేళ మీకు ఇంట్లో పూజ చేయడం కుదరకపోతే ఈరోజు కనీసం హనుమాన్ దేవాలయంలో ఆకు పూజ అని చేపించుకోండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక హనుమాన్కి ఇష్టమైంది మరొకటి ఏంటంటే సింధూరం. సింధూరంతో ఈ తమలపాకులపై శ్రీరామనామం రాసి ఆ మాలని స్వామికి సమర్పిస్తే ఇక మనకి కొండంత ధైర్యంగా జీవితాంతం తోడుంటాడు ఆ హనుమంతుడు. అలాగే సింధూరం కలిపిన అక్షతలతో పూజ చేసిన, సింధూరంతో కలిసిన వత్తులతో దీపారాధన చేసిన స్వామికి చాలా ఇష్టమైనవి. జిల్లేడు వత్తులతో, జిల్లేడు పువ్వులతో స్వామిని ఈరోజు పూజిస్తే ఇంకా మంచిది. సింధూరం వత్తులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, సింధూరంలో కాస్త ఆవు నెయ్యిని కలిపి అందులో వత్తులను తడపండి. అవి సింధూరం కలిపిన వత్తులు అవుతాయి. వాటితో దీపారాధన చేయండి. ఆవు నెయ్యి ప్లేస్లో నూనెను కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ పిండి ప్రమిదలు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇవి ఆప్షనల్ అండి, మీకు వీలైతే చేసుకోండి, లేదంటే మీ దగ్గరున్న దీపం కుందులతో దీపారాధన చేయండి. కొన్ని తెల్లటి బియ్యంలో సింధూరం, ఆవు నెయ్యి రెండింటిని కలిపితే సింధూర పక్షితలు అవుతాయి. వీటితో స్వామిని పూజించండి. అష్టోత్తర శతనామావళి పూజ చేసేటప్పుడు కానీ, షోడశోపచార పూజ చేసేటప్పుడు కానీ ఈ అక్షతలను ఉపయోగించండి. ఇక పూజా విధానం తెలుసుకుందాం. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపై ఒక కొత్త వస్త్రాన్ని పరిచి దానిపై అష్టదళ పద్మాన్ని వేసి ఆ పద్మంపై సింధూరం కలిపిన అక్షతలు కానీ, నార్మల్గా తెల్లటి బియ్యాన్ని కానీ పోయండి. ఆ బియ్యం పైన ఈ విధంగా మీ దగ్గరున్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని గంధం, సింధూరంతో అలంకరించి ఆ చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. హనుమంతునికి బొట్టు పెట్టేటప్పుడు ఖచ్చితంగా బొట్టు పెట్టాల్సిన ప్రదేశం ఏంటంటే, ఆ స్వామి గుండెల్లో కొలువై ఉన్న శ్రీరామునికి మొదటగా బొట్టు పెట్టండి. అలాగే హనుమంతుని తోకకు బొట్టు పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు అనేది నేను చివర్లో చెప్తాను. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న స్వామివారి చిత్రపటానికి మనం సిద్ధం చేసి పెట్టుకున్న పువ్వుల మాలలతో, వడమాల, అప్పాల మాల, తమలపాకుల మాలతో అందంగా అలంకరించండి. ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలన్న రూలేం లేదు. మీరు నిండు మనసుతో మీ దగ్గరున్న పుష్పాలతో పూజ చేసినా కూడా స్వామి తప్పకుండా స్వీకరిస్తాడు. వీలైతే మాత్రం అన్నిటినీ సిద్ధం చేసుకోండి. ఈ హనుమత్ వ్రతాన్ని ఎవరైతే పదమూడు సంవత్సరాలు నిష్టగా పూజ చేస్తారో వారికి మోక్షం కలుగుతుందని, అన్ని రకాల సమస్యలు తీరిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. ఒకవేళ అలా చేయడం కుదరని వారు మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేసుకోండి. ఒక్కసారి చేస్తే ప్రతి సంవత్సరం చేయాలా అనే అనుమానం అవసరం లేదు. మీకు వీలైన ప్రతిసారి చేసుకోండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత మీ దగ్గరున్న దీపపు కుందులను పూజలో పెట్టుకోండి. పూజలో ఎట్టి పరిస్థితుల్లో ఒక్క దీపం వెలగకూడదండి. కనీసం రెండు లేదా మూడు దీపాలు ఖచ్చితంగా వెలగాలి. ఆ తర్వాత మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇక మొదటగా గణపతిని పూజించాలి. ఎలాంటి శుభకార్యమైనా, ఏ పూజ అయినా ముందు గణపతిని పూజిస్తే ఆ పూజలో ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామి అనుగ్రహం కలుగుతుంది. పూజ నిర్విఘ్నంగా పూర్తవుతుంది. కాబట్టి ముందుగా గణపతికి పంచోపచార పూజ కానీ, షోడశోపచార పూజ కానీ చేసి ఏదైనా నైవేద్యాన్ని సమర్పించి ఆ తర్వాత ఆంజనేయ స్వామికి షోడశోపచారాలతో పూజ చేయాలి. హనుమత్ వ్రతం రోజు ఇంకో ప్రత్యేకమైన పూజ కూడా ఉంది. అది చివర్లో తెలుసుకుందామని చెప్పాను కదా. ఆ పూజ ఏంటంటే హనుమాన్ వాలాగ్రి పూజ. హనుమాన్ వాలాగ్రి పూజను కూడా ఈరోజు చేసుకోవచ్చు. హనుమాన్ వాలాగ్రి పూజ ఎవరైతే చేస్తారో వారికి నరదృష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు, వాస్తు దోషాలు, శత్రు బాధలు, ఇంకా ఎవరైనా చేతబడి లాంటివి చేస్తారు అని అంటారు కదా, అవి కూడా తొలగిపోతాయంట హనుమాన్ వాలాగ్రి పూజ చేయడం వల్ల. నేనైతే ఈ విధంగా ఆంజనేయ స్వామికి తమలపాకులతో, సింధూరం కలిపిన అక్షతలతో అష్టోత్తర శతనామావళి పూజ పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత స్వామికి అరటి పండ్లను, అప్పాలను, కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించాను. ఇవే కాకుండా మీరు ఇంకేమైనా పండ్లను కానీ మీరు తయారు చేసిన నైవేద్యాన్ని కూడా స్వామికి సమర్పించుకోవచ్చు. ఆ తర్వాత స్వామికి కర్పూర నీరాజనం సమర్పించండి. ఇంతటితో హనుమాన్కి చేసే షోడశోపచార పూజ పూర్తయింది. హనుమాన్ వాలాగ్రి పూజ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏం లేదండి, హనుమాన్ తోకని పూజించడాన్నే హనుమాన్ వాలాగ్రి పూజ అంటారు. ఎవరికైనా నరదృష్టి, కన్ను దృష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, వాస్తు దోషాలు, శత్రువుల బాధలు, బ్లాక్ మ్యాజిక్ లాంటి బాధలు ఇలాంటివి ఏమున్నా సరే హనుమాన్ వాలాగ్రి పూజ చేస్తే అన్నీ తొలగిపోతాయి. హనుమాన్ వాలాగ్రి పూజ ఎలా చేయాలి అంటే, చేతిలో సంజీవని పర్వతం పట్టుకున్న హనుమంతుని ఫోటోలో తోకకి గంధంతో కుంకుమతో కలిపి మొత్తం నలభై బొట్లు పెట్టి ఆ హనుమంతుణ్ణి ఓం కపీశ్వరాయ నమః అనే మంత్రంతో అష్టోత్తర శతనామావళి చేసి పూజించండి. అలాగే నైవేద్యంగా అరటి పండ్లను సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి గ్రహ దోషాలున్నా, ఎలాంటి నరదృష్టి ఉన్నా, ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ చేసినా కూడా తొలగిపోతుంది. దీన్నే హనుమాన్ వాలాగ్రి పూజ అంటారు. ఎందుకింత ప్రత్యేకత అంటే హనుమంతుడు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. అలాగే హనుమాన్ తోకలో సాక్షాత్ ఆ పార్వతీదేవి కొలువై ఉంటారు. అందుకోసమే హనుమాన్ తోకకి అంత ప్రత్యేకమైన విలువ. హనుమాన్ వాలాగ్రి పూజ చేయడం వల్ల ఎలాంటి సమస్య అయినా కూడా తొలగిపోతుంది. ఆ పూజ కూడా ఈ హనుమత్ వ్రతం రోజు మీరు చేసుకోవచ్చు. ఇక ఈ రోజు పాటించవలసిన నియమాలు ఏంటంటే, వీలైతే ఉపవాసం ఉండండి, మాంసాహారం తినకూడదు. ఒకవేళ మీకు వీలు కానట్లయితే సాత్వికమైన భోజనం తీసుకోండి. ఉదయం సాయంత్రం రెండు వేళలా ఆంజనేయ స్వామిని పూజించండి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఆ మరుసటి రోజు కూడా పంచోపచార పూజ చేసి పీఠాన్ని కదిలించండి. పూజలో వాడిన పుష్పాలు, ఆకులు ఇవన్నీ ఎవరు తొక్కని ప్లేస్లో కానీ పారే నీటిలో కానీ వదలండి. సో చూసారు కదా, ఇదండి వీడియో హనుమత్ వ్రతం అలాగే వాలాగ్రి పూజ ఎలా చేయాలి అనేది. శ్రీ రామదూతాయ నమః అనే మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.